అండి, good morning, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. నిన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట హాలిడేస్కి. నిన్న వేరే చెట్టు నారింజకాయలు కోసారంట మా నాన్న వాళ్ళు, ఫస్ట్ క్రాప్ అనమాట. బాగున్నాయి కాయలు. అవి 4 కాయలు కోసుకొస్తే అవి చూపిస్తున్నాను అనమాట. ఇంట్లో ఉన్న చెట్టుకైతే గుత్తులు గుత్తులు కాయలు పడ్డాయి. ఇంకా పెద్ద అవడానికి చాలా టైం పడుతుంది. పైన ఇంకా 2 కాయలు ఉన్నాయి, కానీ వీడియో తీసుకున్న తర్వాత చూశానన్నమాట. ఇంకా చాలా టైం ఉంది ఈ కాయలు రావడానికి. గుత్తులుగా పడడం వల్ల ఏమవుతుందంటే కొంచెం పండిపోయి రాలిపోతున్నాయి. అవి పెద్ద అవుతున్న కొంది రాలిపోతున్నాయి అన్నమాట. వాటిని ఏం చేస్తామంటే జ్యూస్ తీసుకొని నిమ్మరసంలాగా నారింజ రసం పిండుకొని మజ్జిగలో పంచదార వేసుకుని తాగితే చాలా బాగుంటుంది అనమాట. వాటర్లోనైనా నిమ్మకాయ నీళ్ళలాగా తాగొచ్చు అనమాట. ఇక్కడేమో పొద్దున్నే నేను క్యారెట్ జ్యూస్ చేస్తున్నానండి పిల్లల కోసం.
1.
ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి టిఫిన్ అనమాట. సారీ, దోశలు టిఫిన్కి. మా పాప ఏమో ఇంట్రెస్ట్గా చదువుకుంటుంది అనుకుంటే కాదు, పొద్దున్నే ఫొటోస్ ఆల్బమ్స్ వేసుకుని చూస్తుందన్నమాట.
జ్యూస్ చూపిస్తాను.
పొద్దున్నే క్యారెట్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది, బాగుందంట మా అమ్మాయికి. ఇది వచ్చేసి మా చిన్న అమ్మాయికి.
పోతాయి, జాగ్రత్త తీసుకెళ్ళి. బ్రష్ చేయలా? బ్రష్ చేయలేదా? చేయకపోతే తాగు. రా వచ్చి బ్రష్ చేయి. పోద్ది, జాగ్రత్త పెట్టు. రా, తర్వాత చూడొచ్చులే ఫొటోస్. ఫ్రెండ్స్, ఇవాళ మాది దోశలు, దోశలు పచ్చిమిర్చి పచ్చడి. మా నాన్నకి ఇలానే తింటున్నాడంట, అందుకని మా నాన్న కోసం పచ్చిమిర్చి పచ్చడి.
మా నాన్న ఇక్కడ షాప్లో బేరం ఇస్తా బయట అటు సైడ్ ఎవరితోనో మాట్లాడుతున్నాడు అనమాట. ఇక్కడ నేనేమో టిఫిన్ సెక్షన్లోకి వెళ్ళిపోయాను అనమాట.
ఇప్పుడే అంతే.
మా అమ్మేమో గిన్నెలు కడిగి బట్టలు నేను బట్టలు ఉతుకుతాలే అని చెప్పింది.
నన్ను కూడా.
మిగిలిన గిన్నెలు కూడా తెచ్చి మా అమ్మకి ఇస్తున్నాను అనమాట. ఇక్కడ
చిట్టి చిట్టి కాకరకాయలు.
చిట్టి చిట్టి కాకరకాయలండి, అవి చాలా చిన్నగా ఉన్నాయి, లోపల గింజలు మాత్రం ముదిరిపోతున్నాయి అనమాట. వాటి సైజ్ అంతేనమాట బుడ్డి కాకరకాయలు. మొన్న నాకు మా అక్కకి ఒక చెరువు పావు కేజీ వచ్చాయని తెచ్చిస్తే ఫ్రై చేసుకున్నాము, బాగున్నాయి. ఇక్కడేమో పచ్చడి చేస్తున్నానండి.
చూసావా? కాళ్ళు పడుతుంది.
పచ్చడి చేస్తుంటే ఫస్ట్ కొంచెం బరగ్గా ఉండాలని చెప్పి కొంచెం వేసి మిక్సీ పట్టాను.
జీలకర్ర.
ఈలోగా మా పాప ఆ రూమ్లో బ్రష్ ఉంది తెచ్చుకోవడానికని వెళ్తూ వెళ్తూ మిక్సీ పట్టుకుని చేత్తో అది జారి కింద పడిపోయింది. ఇక సగం చట్నీ ఏమో మిక్సీలో, సగం చట్నీ ఏమో రోట్లో నూరానమాట.
చాలు. 1. ఎందుకైనా
మిక్సీ పనిచేయలేదు. అందరం కలిసి తిట్టేసరికి ఏడ్చిందనమాట. ఆ వీడియో కూడా క్లిప్ పెట్టాను చూడండి.
తర్వాత మా పాప, చిన్న పాప మిక్సీ పడేసింది.
దెబ్బకి దెబ్బ వేస్తుంది అనమాట.
ఏది అదైతే చట్నీ అది
వాళ్ళ అక్క కన్నీళ్ళు తుడిచిందని వాళ్ళ అక్కను కొడుతుంది.
తాత ఇదిగోండి, ఇదో మిక్సీ వేసా, ఇది కొంచెం ఏమో రుబ్బుతున్నా. ఏం చేస్తా మా చిన్నమ్మాయి మీద. కానీ ఇలానే కదా. సరిపోయింది కదా ఇలా?
హ్మ్.
ఉప్పు చూసుకో కొంచెం.
తాతకు చూపి.
చప్పుడు ఉప్పు తీసుకురా, పప్పు కలుపు. చాలు.
హ్మ్.
నాదైనా పాడు చేసింది.
ఏదో ఒకటి.
ఓకేనా?
హ్మ్.
మా తాత ఉప్పు చూడమని. ఫస్ట్ ఈ పిండి వేసుకుందాం. ఇది మొన్నటి పిండి ఉంటే కలిపా, అందుకని ఈ పిండి అయిపోయినాక నిన్న అది పొంగుతుందని ఆ పిండి దీంట్లో వేసా కొంచెం వేరే డబ్బాలో. అది
హ్మ్.
ఆల్రెడీ కొంచెం వేసిందంట అమ్మమ్మ మా అమ్మ, అందుకని నేను ఇప్పుడు కొంచెం వేసా.
హ్మ్.
వీడియో తీసేటప్పుడల్లా అట్టు సరిగ్గా రాదు నాకు, ఎందుకనో.
నేనే దిష్టి పెడుతున్నా. 1.
పరలోకంలో ఉందా? పరలోకంలో ఉంటుందా?
నా తాతకు
టిఫిన్ తినకుండా చేద్దామని నువ్వు రాజా, నువ్వు పిల్లని ఏం చేద్దామని నువ్వు?
వీడియో తీయడం రావట్లే.
తల మీద కొట్టుకోవచ్చు చెబుతా.
కొట్టుకునిద్ది, కొట్టిద్ది.
చాలు.
నొక్కిలే.
ఓ మీదే నీళ్ళు కారిపోతుంది.
సరిగ్గా తీమా. ఇదేంది ఇది?
ఏమో వెరైటీగా ఉంది గుడ్డు ఏందో. ఏమంత వాటర్ వాటర్ ఉంది, ఇంత పెద్దగా ఉంది గుడ్డు, అంతా కలిసిపోయింది. ఆపేసి కళ్ళు తుడిచినంత గోడ కొడతావు, ఇదే తగ్గించుకో.
ఇవాళ మా ఇంట్లో అందరికీ నేనే టిఫిన్ వేసి పెట్టాను, తింటున్నారు లాస్ట్లో మా నాన్న కూడా. ఇక్కడైతే పొగ కొట్టడానికి ఏదో హోరు పడిందంట, దానివల్ల స్టార్ట్ అవడం ఏదో కొంచెం కష్టంగా ఉందని రిపేర్ చేద్దామని చూశాడు. తర్వాత కుదరక షాపుకి తీసుకెళ్ళి వేరే గొట్టం వేయించుకున్నాడు అనమాట. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.